రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని రామగుండం ఎమ్మెల్యే సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు ఈ మేరకు మంగళవారం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రైతు పండించిన గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు ఎవరైనా దళార్లు తరుగు పేరిట కటింగ్ చేస్తూ రైతులను ఇబ్బందులు పెట్టినట్లు అయితే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు కొనుగోలు సెంటర్లలో రైతులని ఇబ్బందులకు గురిచేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు జైలుకు పంపడం జరుగుతుందని హెచ్చరించారు రైతు బంధువులకు అదే కాంగ్రెస్ పార్టీ నాయకులకు బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరు ఈ పల్లె ప్రాంతాల్లో ఉన్న యావత్ పెద్దపల్లి జిల్లాలో ప్రతి ఒక్క రైతును కూడా కోరుతా ఉన్న మీరు పండించినటువంటి పంట ఎన్ని రోజులు బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు నీళ్ళు రాలేదు అది రాలేదన్నారు ప్రతి ఒక్క పంటకు నీరు వచ్చే విధంగా చివరి తడ వచ్చే నీరు కూడా ఈరోజు వరకు కూడా ఇస్తూ ఉన్నాం కోతలైనటువంటి పనులు ఎవరైతే ఉన్నారో ఐకేపీ సెంటర్లో కానీ సొసైటీలలో కానీ ఎక్కడైనా చిన్న గింజలు కూడా తీసుకోకుండా ఎవరైనా ఇబ్బంది పెడితే దయచేసి నాకు తెలియజేయండి ఏ ఒక్క కోత లేకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైనా అధికారి మిల్లర్లు కుమ్మక్కై రైతులు ఇబ్బంది పెడితే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది దయచేసి రైతులు ఎవరు కూడా దళారులు ఎవరైనా ఇబ్బంది పెడితే స్వయంగా నాకు తెలియజేయండి నేనే ఆ ప్రాంతానికి ఆ సెంటర్కి వచ్చి ఎవరైతే ఇబ్బంది పెడతారో వారిని జైలు పంపే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను రైతులందరూ కూడా సంతోషంగా ఉండడం ఏ రైతు కంటు నీ ఏ రైతు కంట నీరు రాకుండా చూడమే మా ధ్యేయం మొదటి నుంచి ఆ మాట చెప్తా ఉన్నాం ఆ మాట నిలుపుకుంటాం ఖచ్చితంగా సమాచారం ఇచ్చే బాధ్యత మాత్రం మీరందరూ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ